రాత్రి పగలు గత మూడు రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ ఎమిని ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లేడర్స్ తో కలిశాను మీడియా మిత్రులు మీరు చాలా మంది అది మొన్న నిన్న ముఖ్యంగా నేను సుప్రీం మోదీ గవర్నమెంట్ ప్లేడర్ మేమేమి చేయలేము సదా సిటీలో గవర్నమెంట్ లేదు అన్నారు అది అబద్దం హూతీ గవర్నమెంట్ ఉంది వారిని నేను కలిశాను వారిని నేను ఒప్పించాను అందరికంటే ముఖ్యం మోస్ట్ పాపులర్ ముస్లిం లీడర్ డాక్టర్ సెమీ ఆల్ ఆరియన్ చాలా హెల్ప్ చేశారు ఆయన ఐదు సంవత్సరాలు అమెరికన్ ప్రజల్లో ఉండి రెండు వందల ఇరవై సంవత్సరాలు ఆయన లో పెడితే ముస్లింల కొరకు ఫైట్ చేసి పలస్టీనియన్స్ కొరకు ఫైట్ చేసి అమెరికాతో ఫైట్ చేసి మంచి పేరు ఇక్కడ సంపాదించుకున్నారు ఆయన సహాయంతో చైర్మన్ మహదీ ఇబ్రాహీమ్ సహాయంతో షేక్ అహ్మద్ గారి సహాయంతో హూటీ లీడర్ సహాయంతో అలాగే కొంతమంది ఇరానియన్స్ ఒమాన్ లీడర్స్ కూడా హెల్ప్ చేశారు కానీ మెయిన్ ఎక్కడైతే నిమిషాపియా ప్రిజన్ లో ఉందో అది సనా ఒకప్పుడు ఒరిజినల్ క్యాపిటల్ అది మన ఇండియన్ గవర్నమెంట్ కి యాక్సెస్ లేదు వారే సుప్రీంకోర్టులో నిన్న చెప్పారు నాకు యాక్సెస్ ఉండబట్టి వారందరినీ కలిసిన వీడియోలు ఫోటోలు నేను మీకు రిలీజ్ చేశాను ట్వీట్ కూడా చేశాను మీరు ప్రార్థించారు గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేయగలడు గాడ్ కెన్ డూ అన్నారు ముస్లింస్ ప్రేయర్ చేశారు క్రిస్టియన్స్ ప్రేర్ చేశారు హిందూ ప్రేయర్ చేశారు మీ ప్రార్థన వల్ల ఇది కేవలం రేపు ఊరి కాకుండా పోస్ట్ పోన్ అయింది అంటే వాయిదా పడింది ఫ్యామిలీ ఎవరినైతే నిమిషాలు చంపేసిందో సిచ్యువేషన్స్ మీకు తెలుసు వారికి మిలియన్ డాలర్ ఇస్తామని నేను హామీ ఇచ్చాను వన్ వీక్ లోపునే ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఇస్తారా నన్ను ఇమ్మంటా మీరు కానీ పిడిపించాలంటే మీరే మిలియన్ డాలర్ మీరే క్రెడిట్ తీసుకోండి దేశం సన్యాసం అయిపోతుంది పట్టించుకునేవారు లేరు ప్రార్థించేవారు ప్రార్థించారు కాబట్టి చర్చలు సఫలం అవడానికి కారణం మీరు మీడియా మిత్రులు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ఇది కేవలం వాయిదా పడింది అందుకనే మరలా నేను ఇప్పుడు ఆ లీడర్ని కలడానికి ఎందుకంటే చాలా డేంజరస్ అసలు ఎవ్వరు వెళ్ళలేదు నాకు గనక అంబాసిడర్ గవర్నమెంట్లు హోస్ట్ చేశారు గనక ఆ లీడర్స్ ని బయటకు రప్పించారు ఎందుకంటే ఒకవైపు పూర్తి లీడర్స్ కొంట్రో అదే భాగంలో గవర్నమెంట్ లీడర్స్ కొంటో రెండు గవర్నమెంట్లు ఇద్దరు ప్రెసిడెంట్లు ఉన్నాయి ఒకే దేశాలు